హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో green peas meal maker curry ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చపాతీ, పూరి, నాన్స్, అలాగే రైస్లోకి, బిర్యానీస్లోకి చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, మీరే చెప్తారు సూపర్గా ఉందని. మరి అంత రుచిగా ఉండే కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి నేను దీనికి ఒక హాఫ్ కప్పు మిల్ మేకర్ తీసుకున్నానండి. మనకి మెజర్మెంట్ కప్పు ఉంటుంది కదా, దానికి ఒక హాఫ్ కప్పు పైన కొంచెం ఉంటాయండి. దానిలోకి నేను వేడిగా ఉండే నీళ్ళు పోసుకున్నాను, అంటే మసిలే నీళ్ళు పోసుకున్నానండి. అలాంటి వాటర్ పోస్తే కనుక మనం వీటిని బాయిల్ చేయాల్సిన అవసరం ఉండదు. దీంట్లోకి ఒక పావు పావు స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీన్ని పక్కన నానబెట్టేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన నీళ్ళు పెట్టుకున్నానండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు నేను పచ్చి బఠానీ తీసుకున్నాను. పచ్చి బఠానీని మనం కర్రీ చేసేటప్పుడు ఒక కొంచెం సేపు బాయిల్ చేయాలండి, మరీ ఎక్కువగా చేయకండి. కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాను. ఇప్పుడు మన మిల్ మేకర్ మొత్తాన్ని కూడా ఇట్లా వాటర్ అంతా తీసేయాలండి. తీసేసి ఒక స్పూను ఆయిల్ వేసుకొని బాండీలోకి, అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మిల్ మేకర్ పిండుకున్నాం కదా, పిండేసిన మిల్ మేకర్ని వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని ఇప్పుడు వేయించుకోవాలండి. మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి మనం టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని జీలకర్ర ఆవాలు కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక పెద్దది ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నూనెలో చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మసాలాలో కొంచెం కలిసేలాగా కలుపుకొని దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఉడకనివ్వాలి. అది మనకి ఈ టమాటాలు అనేది కొంచెం దగ్గర పడే వరకు కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడకనివ్వాలి. మనకి టమాటాలు సాఫ్ట్గా అయిపోతాయి కదా. అలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత మనం మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి. ఆ పచ్చిమిరపకాయలు టేస్ట్ ఎంత ఉంటుందో చూసుకొని కారము దాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. నేనైతే ఒక స్పూను టీ స్పూన్ కారం వేసాను. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా టమాటా గ్రేవీకి కలిసేలాగా కలుపుకొని ఆ మసాలాలలో పచ్చివాసన పోయే వరకు, నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న గ్రీన్ పీసు, పచ్చి బఠానీ, అలాగే మనం వేయించుకొని పెట్టుకున్న మీల్ మేకర్ను వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మసాలాలు మొత్తము కూడా వీటికి పట్టేలాగా ఒక్కసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా కొంచెం మనకి మిల్ మేకర్కి పట్టేలాగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి కొంచెం సేపు ఉంచాలి. అలా ఉంచడం వల్ల మనకి మిల్ మేకర్కి కొంచెం ఆ గ్రేవీ అనేది కొంచెం పడుతుందండి. అదొకటి మనం ఆల్రెడీ వేయించి ఉంచాం కదా, అది కొంచెం పీల్చుకొని టేస్ట్ అనేది కొంచెం బాగా వస్తుంది. ఇప్పుడు మూత తీసేసి దీనిలోకి దానికి సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పున్నర వరకు వాటర్ వేసాను. ఆ వాటర్ వేసుకొని ఒక్కసారి కలిపేసి రుచికి ఒక్కసారి టేస్ట్ చూసుకొని మీరు సాల్ట్ ఏమన్నా యాడ్ చేసుకోవాలి అంటే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మరీ ఎక్కువగా పోయకూడదు, చూసుకొని పోసుకోండి. మరీ ఎక్కువ పోసారు అంటే గ్రీన్ పీస్ ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్నాం కదండి, అవి బాగా మెత్తగా ఉడికిపోతాయి. అన్నీ ఆల్రెడీ ఉడికి ఉన్నాయి కాబట్టి ఒక కప్పున్నర వరకు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీ మొత్తం దగ్గర పడి మనకి చూడండి, అట్లా దగ్గర పడిన తర్వాత దీనిలోకి కస్తూరి మేతి అండి, ఇలా చేతిలో వేసుకొని ఒక్కసారి నలిపి అలా జల్లేసుకొని కలుపుకోండి. అలాగే దీనిలోకి ఫ్రెష్ క్రీమ్ ఉంటే కనుక మీకు ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ కూడా ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. నా దగ్గర పాల మీద మేగడ ఉందండి, అది తీసి రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మనకి మేగడ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఉండే peas meal maker curry ready అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి.
ఈ కర్రీని చపాతీ కానీ, రోటీ కానీ, నాన్స్లోకి కానీ, పూరీలోకి కానీ, అన్నంలోకి కానీ, బిర్యానీలోకి కానీ, దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేస్తారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.